హాయ్ అండి, అందరికీ నమస్తే. నా పేరు స్వాతి. ఈరోజు మేము కనుపూర్కి వెళ్తున్నామండి. మా అమ్మ వాళ్ళు కనుపూర్లో పొంగల్ పెడుతున్నారు. మా రిలేటివ్స్, ఫ్రెండ్స్ అందరూ వస్తారు. అండ్ టెంపుల్ ఎలా ఉంటుంది, అక్కడ మేము ఈరోజు ఏమేమి చేస్తాము అన్నీ మీకు ఒకసారి ఈరోజు చూపిస్తాను.
మెయిన్ టెంపుల్ ఇదే అండి, కనుపూరు ముత్యాలమ్మ దేవస్థానము. మీకు ఒకసారి క్లియర్గా లోపల ఎలా ఉంటుందో కూడా చూపిస్తాను. వీడియో అయితే కొంచెం షేక్ అవుతుందండి, ప్లీజ్ don't mind. ఎందుకంటే నాకు పర్మిషన్ ఉందో లేదో తెలియదు, అందుకని కొంచెం ఫాస్ట్ ఫాస్ట్గా తీసేసాను. టెంపుల్ అయితే చాలా బ్యూటిఫుల్గా ఉంటుందండి. ఎవరైనా నెల్లూరు విజిట్ చేస్తే కంపల్సరీ ఈ టెంపుల్ అయితే విజిట్ చేయండి, మీకు మంచి పాజిటివ్ వైబ్స్ అనేది వస్తుంది. మేము చిన్నప్పటి నుంచి ఇయర్లీ వన్స్ అయినా కంపల్సరీ ఈ టెంపుల్కి అయితే వస్తామండి. నెల్లూరులో వన్ ఆఫ్ the famous టెంపుల్స్లో కనుపూరు ముత్యాలమ్మ దేవస్థానం ఒకటి. ఇక్కడ ఇయర్లీ వన్స్ జాతర కూడా చాలా బాగా చేస్తారండి. మనకి పొంగల్ పొంగించుకోవడానికి ఇక్కడ అన్ని ఫెసిలిటీస్ ఉంటాయి. ఇది వచ్చేసి టెంపుల్ లోపల వ్యూ అండి. చాలా బాగుంటుంది టెంపుల్ కూడా చూడ్డానికి. అండ్ మనకి ఇప్పుడు ఎదురుగ్గా కనిపించేదే గర్భగుడి అండి. అక్కడే అమ్మవారు ఉంటారు. అండ్ ఇది ఫుల్ టెంపుల్ ఇన్సైడ్ వ్యూ అనమాట. చూడ్డానికి కూడా చాలా ప్రశాంతంగా ఉంటుంది. ఫస్ట్ అయితే మనం పొంగల్ తీసుకొని గుడి చుట్టూ 3 ప్రదక్షిణాలు అయితే చేయాలండి. తర్వాత గుడి లోపలికి వెళ్ళి అమ్మవారికి పొంగల్ ప్రసాదం అయితే సమర్పించేసి బయటకు వచ్చి కొబ్బరికాయలు కొట్టి పొట్టేలు శకునం ఇచ్చే వరకు మనం ఇక్కడే వెయిట్ చేయాలి. ఇక్కడ మా ఫ్యామిలీ మెంబర్స్ అందరూ ఉన్నారండి. మీరు ఇంకా ఎక్కువ మెంబర్స్, ఒక 50 to 100 మెంబర్స్కి ఇక్కడే భోజనాలు పెట్టాలన్నా మీకు ఇక్కడ అన్ని ఫెసిలిటీస్ దొరుకుతాయి. అవన్నీ కూడా నేను ఈ వీడియోలో ఒకసారి మీకు క్లియర్గా చూపిస్తాను. ఫుల్ వీడియో అయితే ఒకసారి క్లియర్గా చూడండి.
ఇక్కడైతే ఒక ఫన్నీ ఇన్సిడెంట్ జరిగిందండి. అది నేను విత్ ఆడియో ప్లే చేస్తాను. అదేంటో ఒకసారి మీరే గెస్ చేయండి. నాకు తెలిసి ఇంట్లో వాళ్ళందరూ నీళ్ళు చల్లిన తర్వాత పొట్టేలు శకునం వేయడం చూసా అండి. కానీ ఇక్కడ మా అమ్మ కొబ్బరికాయ కొట్టంగానే శకునం ఇచ్చేసిందంట. అది నేను చూడలేదు. అదే అందరూ నాకు ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారు, ఇంకెవరు నీళ్ళు చల్లాల్సిన అవసరం లేదు, కొబ్బరికాయ కొట్టంగానే శకునం ఇచ్చేసిందని. పొట్టేలు శకునం ఇచ్చిన తర్వాత అందరూ ఇక్కడ దండం పెట్టుకుని నెక్స్ట్ అయితే పోలేరమ్మ టెంపుల్కి వెళ్ళాలండి. అది కూడా పక్కనే ఉంటుంది. ఆ టెంపుల్ కూడా ఎలా ఉంటుందో మీకు ఒకసారి నేను చూపిస్తాను. ఇప్పుడైతే అందరం టెంపుల్ దగ్గరికి వెళ్దాం. ఇది వచ్చేసి మేము కన్పూర్లో వన్ డే రెంట్కి తీసుకున్న హౌస్ అండి. ఈ హౌస్ అయితే చాలా బ్యూటిఫుల్గా ఉంది. బయట కూడా చాలా ప్లేస్ ఉందండి. ఫుల్ చెట్లు వేస్తున్నారు. చూడ్డానికి కూడా చాలా బ్యూటిఫుల్గా ఉంది. అండ్ రెంట్ వచ్చేసి డిపెండ్స్ ఆన్ సీజన్ అండి. అండ్ వీక్ డేస్ కూడా డిపెండ్ అయి ఉంటుంది. సండేస్ అయితే ఇంకొంచెం ఎక్కువ ఉంటుంది. అండ్ ఇది వచ్చేసి రూమ్ అన్నమాట. చాలా పెద్దదిగా ఉంది. మీరు ఎవరైనా ఎక్కువ మెంబర్స్ వచ్చి ముందు రోజు స్టే చేయాలన్నా కానీ చాలా బాగుందండి ఈ ప్లేస్ వచ్చేసి. అండ్ ఇక్కడ బయట వచ్చేసి మీకు కుకింగ్ చేయడానికి కానీ లేకపోతే కూర్చోవడానికి అన్ని సామాన్లు వీళ్ళే ప్రొవైడ్ చేస్తారు. అన్నీ ఇక్కడ అవైలబుల్ ఉంటాయి. మీరు 100 to 200 మెంబర్స్కి వంట చేయడానికి కూడా పెద్ద సామాన్లు విత్ గ్యాస్ స్టవ్తో సహా మనకి ఇక్కడే దొరుకుతాయండి. ఇక్కడ కనిపించే సామాన్లన్నీ వీళ్ళు ఇచ్చినవే.
లంచ్ టైంలో కూర్చొని తినడానికి చైర్స్ అండ్ టేబుల్స్ కూడా ఇక్కడే ఉంటాయండి. మేమైతే వంట మేమే చేసుకుంటున్నాము. వంట మాస్టర్ని ఎవరిని పిలవలేదండి, మా వాళ్ళే చేసేస్తున్నారు.
మనం ఇటు తిరిగే దాంట్లో అదైతే బాగా వస్తుంది. దీంట్లో అట్ట అయిపోయినాం అనుకో, రాయి రాయి ఉంటుంది.
ఫుడ్ అంతా ఆల్మోస్ట్ రెడీ అయిపోయిందండి. ఇంకా లంచ్కి చైర్స్ అండ్ టేబుల్స్ అయితే అరేంజ్ చేసేసాము. మేము ఇక్కడికి ముందు రోజు నైటే వచ్చామండి. సో that పనులన్నీ ఫాస్ట్ ఫాస్ట్గా అయిపోయాయి. మధ్యాహ్నం లంచ్ అవ్వగానే 4 to 5 అంతా అన్నీ ప్యాక్ చేసుకొని మేము ఇంకైతే ఇక్కడ నుంచి బయలుదేరేసాము.
యాగరా వస్తుంది.